धड़कती है जवां सीनों में बनकर जान S I O.
अब बिना किसी ताख़ीर के एक अहम तकरीर होगी जिसका उन्वान है फॉस्टरिंग सॉलिडारिटी अपलिफ्टिंग ह्यूमैनिटी। ये तकरीर जनाब सादिक साहब, स्टेट सेक्रेटरी जमात इस्लामी तेलंगाना और शोब सेक्रेटरी शोबे हिंदुस्तानी समाज के आप ज़िम्मेदार हैं। जनाब सादिक साहब ये टॉपिक तेलुगु ज़बान में हमें मुखातिब करेंगे।
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన సర్వ సృష్టికర్త పేరుతో ప్రారంభిస్తూ Students Islamic Organisation of India Mahabubnagar city ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎస్ఐఓ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర అధ్యక్షులు, ఇంకా జమాత్ ఇస్లామీ హింద్ బాధ్యులు, ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పాలుపంచుకుంటున్న పెద్దలకు, సోదర సోదరిమణులకు దైవ కృపా కటాక్షాలు మనందరిపై కురియుగాక. ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ సాయంకాలం స్టూడెంట్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి వక్తకు ఒక అంశం ఇచ్చి ఆ అంశంపై మాట్లాడండి అని కోరడం జరిగింది. నేను మీ మీ ముందు మాట్లాడబోయే అంశం ఏంటి అంటే సంఘీభావం పెంచుదాం, మానవత్వాన్ని పంచుదాం. ఎందుకు? మేలైన రేపటి మంచి కోసం, మంచి రేపటి మంచి రోజు కోసం సంఘీభావం అంటే సోదర భావాన్ని పంచుదాం, మానవత్వాన్ని పెంచుదాం. బహుశా ఈ అంశం చాలా ఆసక్తి, ఇంట్రెస్ట్ క్రియేటింగ్ టాపిక్గా మన ముందు మరి నిర్వాహకులు, సభ నిర్వాహకులు ఉంచడం జరిగింది. ప్రియమైన సోదరులారా, భారతదేశం అనాదిగా అంటే శతాబ్దాలుగా, దశాబ్దాలుగా కాదు, శతాబ్దాలుగా మనందరం భారతదేశంలో సోదర సోదర సోదరిమణులుగా, అక్కా చెల్లెళ్ళగా, అన్నాదమ్ములుగా, అన్ని ధర్మాల వారు, ధర్మం ఏదైనా, హిందువులైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా, పార్సీయులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా, ధర్మాన్ని అవలంబించేవారైనా, ధర్మాన్ని అవలంబించకపోయేవారైనా, ధర్మంతో నిమిత్తం లేకుండా మనందరం భారతదేశంలో కలిసిమెలిసిగా జీవిస్తున్నాం. ఈ పది సంవత్సరాలుగా కాదు, వందల సంవత్సరాలుగా భారతదేశంలో మనం నివసిస్తూ వస్తూ ఉన్నాం. భారతదేశ ఆత్మ ఏంటో తెలుసా? ఆత్మ దేన్ని అంటాం? స్పిరిట్ అంటామే. స్పిరిట్ అంటే ఒక పని చేసే ముందు ఆ పని వెనక ఉన్న అత్యంత ముఖ్యమైన కీలకమైన కారణం, దాన్ని ఆత్మ అంటాం. భారతదేశ ఆత్మ ఏంటండి? యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటాం కదా. యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటే ఏంటి? భిన్నత్వంలో ఏకత్వం. మనం విభిన్నంగా ఉన్నాం. ఆహారపు అలవాట్లు, వేసుకునే దుస్తువులు, మాట్లాడే భాష, వ్యవహరించే తీరు, అలవాట్లు, సంస్కృతులు విభిన్నమైనప్పటికీ, వేరే వేరేగా అయిపోయినప్పటికీ ఆత్మ, భారతీయ ఆత్మ ఏంటి అంటే ఇక్కడ ఇక్కడందరూ కలిసిమెలిసి జీవించే అతి ఉన్నతమైన పరిస్థితి భారతదేశం యొక్క గొప్పతనం. ప్రియమైన సోదరులారా, మరి ఆ భారతదేశాన్ని ఈరోజు ఆ సంస్కృతిని కొంచెం డిస్టర్బ్ చేస్తున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. మతం పేరిట, ధర్మం పేరిట, సంస్కృతుల పేరిట, అదేవిధంగా మరి విభిన్న పేర్లపై మనం విభజనకు గురయ్యే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సోదర మహాశయులారా, ముఖ్యంగా మనం ఏం చేయాలి? మనందరం సోదరులం అనే విషయాన్ని కేవలం గుర్తుంచుకోవడం కాదు, దాన్ని ఆచరణాత్మకంగా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనందరం చేయాలి. అంటే ఆచరణాత్మకంగా మనం ఏం చేయాలి? ఏం చేయాలి అంటే పొరుగింటి వారితో, పక్కింటి వారితో, మన పక్కన ఉన్న వ్యక్తితో మంచి అలవాట్లను లేక మంచి ఆ ఒక స్నేహపూర్వక వాతావరణాన్ని మనం నిర్మించుకునే ప్రయత్నం చేద్దాం. ఒకరిపై ఒకరికి అపనమ్మకాన్ని పెంచే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వారిని విశ్వసించకండి, వీళ్ళు మంచివాడు కాదు, గతం చరిత్రలో ఇది జరిగింది, ఆయన ఎవరో రాజు అది చేశాడు, మన పట్ల విద్వేషపూరితంగా వ్యవహరించాడు, కాబట్టి వాళ్ళ మనం నమ్మకూడదు, నమ్మకూడని పరిస్థితి ఉండాలి అని విషపూరిత ప్రయత్నాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. సోదర మహాశయులారా, భారతదేశం ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలంటే, భారతదేశం ప్రపంచంలోనే విశ్వ గురువుగా మారాలి అంటే, భారతదేశానికి సుప్రీం పవర్ఫుల్ కంట్రీ అనే పేరు రావాలి అంటే మన దగ్గర ఉన్న అత్యంత బలం ఏంటి? ఐకమత్యం.
ఆ ఐకమత్యాన్ని ఒకవేళ మనం విడనాడినట్లయితే, ఐకమత్యం అనే సిద్ధాంతాన్ని మనం విస్మరించినట్లయితే మనం పతనానికి గురవుతాం, అధోపాతాళానికి గురి అవుతాం. తద్వారా భారతదేశం విభిన్న శక్తులుగా మారిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ప్రియమైన సోదరులారా, మనందరం సోదరు సోదర భావాన్ని పెంచే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం చేయాల్సింది మానవీయ విలువల గురించి మన సోదరుల్లో అవగాహన తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. మన దేశాన్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇవాళ యువత చూసినట్లయితే, ఇది ఎస్ఐఓ వారి యొక్క కాన్ఫరెన్స్ కాబట్టి ఇక్కడ యువత సహజంగానే ఎక్కువ ఉన్నారు. యువతులు కూడా ఈ కార్యక్రమాల్లో చాలా పెద్ద సంఖ్యలో ఇక్కడ హాజరై ఉన్నారు. ప్రియమైన సోదరులారా, ఇవాళ యువత పెడదారి పడుతుంది, పబ్లకు గుర గురవుతుంది. పబ్ కల్చర్ నిజానికి భారతదేశ కల్చర్ కాదు, ఇది వెస్టర్న్ కల్చర్ కి సంబంధించిన ఒక కల్చర్. అది దాన్ని మనం సహజ సిద్ధంగా అవలంబించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. సారాయి, జూదం, అదేవిధంగా మరి ఇవాళ విభిన్న దురలవాట్లకు యువత గురవుతుంది. ఒక విషయం మనం గమనంలోకి ఉంచాలి. మనం నిజమైన దేశ ప్రేమికులమైతే మన దేశంలో ఉన్న యువతను మంచి మార్గాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. మన మన వీధుల్లో, మన మన వార్డ్స్ లో, మన మన మరి ఆ స్ట్రీట్స్ లో, లేక మన యొక్క అపార్ట్మెంట్లలో ఏం చేయాలి? సద్భావనకు సంబంధించిన కొన్ని కమిటీలను ఏర్పాటు చేసుకోవాలి. నిజానికి ఈ ప్రసంగాలు లేక ఈ మాటలు ఒక మంచి వేదిక పైన అయితే చెప్పుకోవచ్చు, వినటానికి బాగుంటాయి, చూడటానికి కూడా మంచి కనిపిస్తాయి. కానీ ఆచరణ ఈ ప్రసంగాల వల్ల కుదరదు. ప్రసంగాల వల్లే ఒకవేళ ఆచరణ కుదిరినట్లయితే, సమాజంలో మార్పు వచ్చే అవకాశం ఉన్నట్లయితే అద్భుతమైన ప్రసంగాలు మాట్లాడే వాళ్ళు ధార్మిక పండితులు ఉన్నారు, లేరా? టీవీలో అన్ని ప్రసంగాలు రావట్లేదు, యూట్యూబ్ లో ఎన్ని ప్రసంగాలు లేవు, వాట్సాప్ లో ఎన్ని ప్రసంగాలు రావట్లేదు. సమాజం మారుతుందా? మారకపోగా ఇంకా చెడు వైపుకు వెళ్తుంది. జైళ్ల సంఖ్య పెంచవలసిన పరిస్థితులు వచ్చాయి, అందులో కెపాసిటీని పెంచవలసిన పరిస్థితులు వస్తున్నాయి. ధార్మికత పెరిగినప్పటికీ మానవ విలువలు క్షీణిస్తున్నాయి, నైతిక విలువల పరంగా అధోపాతాలకు గురవుతున్నాం.
ప్రియమైన సోదరులారా, ఈ పరిస్థితులు మారాలి అంటే మనందరం ఐక్యంగా ఉండాలి. సద్భావనకు సంబంధించిన, సంఘీభావానికి సంబంధించిన, సంయమనానికి సంబంధించిన, సుహృద్భావానికి సంబంధించిన వాతావరణాన్ని నెలకొల్పాలి అంటే నిజానికి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వమే స్వయంగా ఇవాళ తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిజానికి ఎక్కడైతే గొడవలు జరుగుతాయో, విద్వేషపు పరిస్థితి ఎక్కడైతే క్రియేట్ అయిపోతూ ఉంటుందో అక్కడ పోలీసులు రావడం సహజం, అక్కడ కోర్టు కేసులు రావడం, కోర్టు కేసులు పెరిగిపోవడం అత్యంత సహజమైన అంశం. రాజకీయ నాయకులు కూడా మరి అక్కడికి చేరిపోవడం చాలా సహజమైన అంశం. నిజానికి అది దూరం కావాలి అంటే ఆ ఆ నివాసంలో ఉంటున్న లేక ఆ ఆవాస ప్రాంతంలో ఉంటున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో సంఘీభావంగా ఒకవేళ ఏర్పడినట్లయితే నిజమైన మార్పు అనేది అక్కడ సాధ్యమవుతుంది. ప్రియమైన సోదరులారా, భారతదేశ ఉత్తమమైన, ఉజ్వలమైన, అత్యంత మంచి భవిష్యత్తు కలిగిన భారతదేశాన్ని మనం నిర్మించుకోవాలి అనేది ఈ ఎస్ఐఓ యొక్క తపన కాబట్టి, వారి యొక్క ఉద్దేశం కాబట్టి, అది వారి యొక్క లక్ష్యం కాబట్టి నిజానికి ఈ విధమైన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి ముఖ్యంగా పెద్దల పట్ల గౌరవాన్ని పెంపొందించే ప్రయత్నం చేద్దాం, తల్లిదండ్రులను గౌరవించే పరిస్థితిని తీసుకొద్దాం, ఇతర మతస్థుల పట్ల గౌరవాన్ని చూపే ప్రయత్నం చేద్దాం. నేను నా మతాన్ని ఏం చేయాలి? అవలంబించాలి, ఆచరించాలి, కానీ ఎదుటి వారి మతాన్ని గౌరవించాలి. నేను వేరే వారి మతాన్ని ఆచరించిన అవసరం లేదు, దాన్ని ప్రాక్టీస్ చేయవలసిన అవసరం లేదు. కాకపోతే ఇతర ఇతర ఇతరుల మత మతాన్ని గౌరవించే ప్రయత్నం చేయాలి, గౌరవించి తీరాలి. ప్రయత్నం కాదు, ప్రయత్నం కాదు, గౌరవించి తీరాలి. గౌరవించి తీరాలి అంటే ఆ రకమైన భావన నా మనోమస్తిష్కాల్లో రావాలి. ఇవాళ ప్రసంగాలు ఏ విధంగా జరుగుతున్నాయి? వాళ్ళు మనవాళ్ళు కాదు, వీళ్ళు మనవాళ్ళు కాదు, మన వాళ్ళని మనం గౌరవించుకుందాం, ఇతరులను ద్వేషిద్దాం. ప్రియమైన సోదరులారా, మనం ఏదైతే మన పాఠ్య పుస్తకాల్లో నేర్చుకున్నామో దానికి వ్యతిరేకం కాదా? మనం ప్రతిజ్ఞ ఏం చేయిస్తాం పిల్లలతో? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తాను ప్రేమిస్తున్నాను, సుసంపన్నమైన బహువిధమైన వారసత్వ సంపద నా గర్వకారణం. చదివించమా? India is my country, all Indians are my brothers and sisters, I love my country అని చదివించమా ప్లస్ లో? మరి చదివించిన తర్వాత విద్వేషమైన విద్వేషానికి సంబంధించిన అంశాలు ఒకవేళ పిల్లల మనోమస్తిష్కాల్లో బోధించినట్లయితే వారు ఉపాధ్యాయులే కావచ్చు కాక ఇంకెవరైనా కావచ్చు కాక సమాజం క్షీణిస్తుంది అన్న విషయాన్ని బలంగా మనం నమ్ముదాం.
ముఖ్యంగా ఆచరణ విషయానికి వస్తే ఇక్కడ చాలా మంది మీడియా మిత్రులు హాజరై ఉన్నారు. పోలీసు వ్యవస్థకు సంబంధించిన మరి కొంతమంది అధికారులు కూడా ఈ సభలో ఉండి ఉంటారు. చాలా మంది సోదరుమణులు ఇక్కడ హాజరై ఉన్నారు. అందులో చాలా మంది హిందూ ధర్మానికి సంబంధించిన సోదరుమణులు పెద్దలు ఇక్కడ హాజరై ఉన్నారు. నిజానికి ఇది ఐకమత్యాన్ని ఏర్పరచడానికి నిర్వహించబడిన ఒక అద్భుతమైన సభ అని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. సోదర సోదర మహాశయులారా, ఈ రకమైన సమావేశాలు ఇంకా మనం పెంచుకోవాలి, ఇంకా అద్భుతంగా నిర్వహించుకోవాలి. ఇది కేవలం ధర్మాన్ని అవలంబించేవారు మాత్రమే, ధర్మాన్ని మాత్రమే అవలంబించేవారు ఈ కార్యక్రమాన్ని చేపట్టకుండా రాజకీయ నాయకులు కూడా ఈ విధమైన కార్యక్రమాలు తీసుకురావాలి. డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆధ్వర్యంలో సద్భావన సంఘాలు ఏర్పడాలి. ఒక ఒక వార్డుకి సంబంధించిన కౌన్సిలర్ ఎవరైతే ఉంటారో, కార్పొరేటర్ ఎవరైతే ఉంటారో అతని బాధ్యతల్లో భాగంగా దీన్ని ఏర్పరచాలి. దీనివల్ల అద్భుతమైన ప్రయోజనాలు ప్రయోజనాలు భారతదేశ ప్రభుత్వానికి కూడా ఉన్నాయి అనే విషయాన్ని మనం దీన్ని సవివరంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ప్రియ సోదర మహాశయులారా, భారతదేశ చరిత్ర చూడండి. ఆ కాలం శివాజీ సామ్రాట్ది కావచ్చుగాక, ఔరంగజేబ్ది కావచ్చుగాక, నిజాంది కావచ్చుగాక, ఇంకా ఇతరేతర మరి ప్రభుత్వాన్ని కూడా ఒకవేళ మనం చూసినట్లయితే శివాజీ వద్ద పనిచేసిన ముఖ్యమైన కీలకమైన అధికారులు ముస్లింలు, నిజాం వద్ద పనిచేసిన కీలకమైన ప్రధానమంత్రి హిందువు. వాళ్ళకి ఆ తేడా ఉందా? శివాజీకి తేడా లేదు, నిజాంకు తేడా లేదు, ఔరంగజేబ్కు తేడా లేదు, మౌర్యులకు తేడా లేదు. తేడా మనకెందుకు అంటే వాళ్ళు రాజకీయాన్ని రాజకీయంగా చూశారు, రాజకీయాన్ని మత కోణంలో చూడలేదు. రాజకీయాన్ని మత కోణంలో ఒకవేళ చూసినట్లయితే మరి విచ్ఛిన్నత అనేది భారతదేశానికి మరి ఒక చేడు కలిగించే విషయం అన్న విషయాన్ని ప్రజల్లోకి బాగా బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. సోదరభావం, మానవత్వం ఇవి రెండు మాత్రమే భారతదేశాన్ని మరి అధో పాతాళానికి గురి కాకుండా కాపాడగలిగే అంశాలు అనేది మనం అద్భుతంగా పటిష్టంగా నమ్మాలి. సోదర మహాశయులారా, సోషల్ సైకాలజిస్టులు అంటే సామాజిక మనోశాస్త్రవేత్తలు ఏమంటారు అంటే, సమాజం ఎప్పుడైతే కలిసికట్టుగా ఉంటుందో, ఒక వ్యక్తిని చూసి మనం ఒక వ్యక్తిని చూసి మనం మరి చిరునవ్వు నవ్వినట్లయితే మనలో అద్భుతమైన హార్మోన్లు ఉద్భవిస్తాయట. తద్వారా ఆ హార్మోన్లు మనిషిలో మంచిని ప్రేరేపించే విధంగా మార్ మార్చేస్తాయట. తద్వారా మనిషి సంతోషంగా ఉంటాడట. తద్వారా అతని మానసిక స్ట్రెస్ ఏదైతే ఉందో, మానసిక మరి ఒత్తిడి ఏదైతే ఉందో ఆ ఒత్తిడి నుండి అతను దూరం అయిపోతాడట. ప్రియమైన సోదరులారా, ఆ ఒత్తిడి నుండి నివారించే ప్రయత్నం మనం చేద్దాం.
తల్లిదండ్రులను గౌరవిద్దాం, పెద్దల్ని గౌరవిద్దాం, ఉపాధ్యాయుల్ని గౌరవిద్దాం, చిన్నల్ని కరుణ చూపుతో చూద్దాం, మహిళా సోదరిమణులను ఉన్నతమైన మరి ఆ మరి ఆ స్థానాన్ని వాళ్లకు పదిలం చేసుకునేటట్టు ప్రయత్నం చేద్దాం. నేను మరి ఈ మంచి అవకాశాన్ని ముగించుకుంటూ చివరిగా ఒక అపీల్ మీకు చేస్తున్నాను. అదేంటి అంటే, ఈ రకమైన ప్రసంగాలతో సమాజం మారదండి. పెద్ద కాన్ఫరెన్స్ పెట్టండి, పదివేల మందిని పోగు చేసుకోండి, ఇరవై వేల మందిని పోగు చేసుకోండి, సగం మహబూబ్ నగర్ని మరి ఇక్కడ తీసుకురండి. ఆచరణాత్మకంగా మనం ముందుకెళ్ళడానికి ప్రణాళిక మన దగ్గర ఏముంది అనేది చాలా ముఖ్యం. ఇక్కడ నుండి లేచిన తర్వాత మనం చేయవలసిన పని ఏంటి అనేది చాలా ముఖ్యం. సంఘీభావం కోసం, సోదరభావం కోసం, మానవత్వ విలువల కోసం, నైతిక విలువల కోసం, సామాజిక విలువల కోసం మనం ఆచరణాత్మకంగా ఏం చేద్దాం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ హాజరైన ముస్లిం, హిందూ, క్రైస్తవ సోదరులందరూ, సిక్కు సోదరులందరూ కలిసి ఒక మంచి సుహృద్భావ వాతావరణాన్ని ఏర్పరచడానికి మహబూబ్ నగర్ని ఒక ఆదర్శ నగరంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేద్దాం. మీరు పూనుకున్నట్లయితే, నిర్ణయించుకున్నట్లయితే, ఒకవేళ ఆ పటిష్టమైన నిర్ణయం తీసుకున్నట్లయితే ఎవరు మీకు అడ్డురారు. మీరు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. మహబూబ్ నగర్ లో శాంతి విలువలను, శాంతిని, సామరస్యతను, సుహృద్భావాన్ని, సంయమనాన్ని, ఒకరి పట్ల ఒకరికి మంచి అభిప్రాయాన్ని పంచే ప్రయత్నం చేద్దాం. దైవం మనందరికీ తోడుగా ఉండుగాక. వాఖిరు దావనా అల్హమ్దులిల్లాహి.
जवां सीनों में बनकर जान S I O.